సినీ నటుడు, రాజకీయ నేత, టీడీపీలో సీనియర్ నాయకుడు, రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు అయిన మురళీమోహన్ గారి ఇంట్లో తీవ్ర విషాదం నెలకొందని చెప్పొచ్చు. మురళీమోహన్ తండ్రి తల్లిగారైన వసుమతీదేవి గారు గురువారం ఉదయం తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు. గత కొన్నాళ్లుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆవిడ గురువారం ఉదయం ఈ సంఘటన జరిగింది. అయితే నూరేళ్ళు నూరేళ్ళు నిండిన ఆమెకు అనారోగ్యం కారణం చేత ఆ విధంగా మృతి చెందినట్టు తెలుస్తుంది. అయితే శుక్రవారం ఆమె అంత్యక్రియలు రాజమండ్రిలోనే నిర్వహిస్తున్నట్టుగా మురళీమోహన్ చెప్పారు. అయితే ఇదే క్రమంలో హైదరాబాద్లోని ఫిలిం నగర్లో శుక్రవారం ఉదయంలో ఒక రోడ్డు ప్రమాదంలో సీనియర్ నటుడు మురళీమోహన్ కోడలు మాగంటి రూప గాయపడ్డారు. ఆమె ప్రయాణిస్తున్న కారును ఎదురుగా వచ్చి వచ్చిన మరొక కారు ఢీ కొట్టడంతో ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. ఈ ఘటనలో రూపకు స్వల్ప గాయాలైనట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ముఖం మీద ఆమెకు గాయాలైనట్టు సమాచారం అందింది. మాగంటి రూప తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం లోక్సభ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ పోటీ చేశారు. గత ఎన్నికల్లో ఆ స్థానం నుంచి మురళీమోహన్ గెలవగా ఆయన పోటీకి దూరంగా ఉండటంతో ఆ సీటును ఆయన కోడలు టీడీపీ అధిష్టానం కేటాయించింది. అయితే మురళీమోహన్ తల్లి వసుమతీదేవి గురువారం ఉదయం విశాఖపట్నంలో అనారోగ్యంతో మృతి చెందిన విషయం తెలిసింది. అయితే ఆమె అంత్యక్రియలు ఈరోజు రాజేంద్ర రాజమహేంద్రవరంలో శుక్రవారం నిర్వహించనున్నారు. రూప ఆ కార్యక్రమానికి వెళ్తుండగానే ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. మరి ఈ విషయం మీద మీరు ఏమైనా చెప్పాలి అనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.